బండి కొంచెం పక్కన పెట్టండి అది.
వీరభద్రస్వామి దేవతభ్యో నమః. మీరు కూడా చేపట్టేసుకోండి. అఖండ మండలాకర స్వరూపాయ మాస్టర్ వీరభద్రస్వామి దేవతభ్యో నమః. దీపాగ్ర సమర్పయామి. అలా చిన్న గంధం పెట్టి దాని మీదకి చిన్న కుంకుమ పెట్టాలి. ఏదో నుంచి గంధం పెట్టినారు, కుంకుమ పెట్టారు. రెండు అక్షరాలు ఒకటి కుంకుమ పెట్టారు. అంటే ఆ దీపాల నమస్కారం చేసుకోండి. అఖండ జ్యోతి స్వరూపాయ శ్రీ వీరభద్రస్వామి దేవతభ్యో నమః. శ్రీ వీరగణకే దేవతభ్యో నమః. శ్రీ లక్ష్మీ గణాధిపతే నమః. దీపమాగ సమర్పయామి. దీపం దర్శయామి. మహాగణాధిపతి సమర్పయామి. స్థాపనపయామి. శుద్ధో సమర్పయామి. శ్రీ లక్ష్మీ గణాధిపతే నమః సమర్పయామి. ఆవాహయామి. భద్రకంద శ్రీ వీరభద్రస్వామి దేవతభ్యో నమః. గణపతి మీద రెండు నిమిషాలు ముందుగా మహాగణాధిపతి సమర్పయామి. గంగా యమునా సరస్వతి తుంగభద్ర కావేరి పంచామృత సమర్పయామి. పాలాభిషేకం సమర్పయామి. శ్రీ వీరభద్రస్వామి దేవతభ్యో నమః. పంచామృత సమర్పయామి. సమర్పయామి. భద్రకంద శ్రీ వీరభద్రాభిర గణకే నమః. ఆవాహయామి. గణపతి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి శ్రీ వీరభద్రాభిర గణకే నమః. మహాగణాధిపతి దివ్య గంధద్వారూపయామి. గణపతి కూడా చిన్న గంధం పొడి పెట్టండి. మహాగణాధిపతి దివ్య గంధద్వారూపయామి. కుంకుమ అలకద్దుకొని ఆభరణం కింద భావించి గణపతి పెట్టండి. మహాగణాధిపతి ఆభరణ సమర్పయామి. నూతన వస్త్రాగ్ర సమర్పయామి.
రెండు పుష్పాలు తీసుకుని కలగద్దుకొని పట్ల కింద భావించి గణపతి పెట్టండి. మహాగణాధిపతి నూతన వస్త్రాగ్ర సమర్పయామి. శ్రీ లక్ష్మీ గణాధిపతి నమః నూతన వస్త్రాగ్ర సమర్పయామి. భద్రకంద శ్రీ వీరభద్రావిర గణకే నమః. ఈసారి గణపతికి గం గణపతి అనుకుంటూ ముందుగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు విడిపోలు అలా గణపతి పూజ చేయండి. శ్రీ వీరభద్రావిర గణకే నమః. శుక్లాం ద్రవశం జరభయం ప్రసన్నవదనం దాయ సర్వజ్ఞాపసాదే ద్రవశం కృపశం గురుదాక్షం గురుశం గుదే మహేశ్వర గురుదాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. చమరేషాం పశుపతేః శివాశ్వర మహేశ్వరాం ఈశాంతర విస్తార విద్యాంతర విజ్ఞానం భూతాంతర భూతానం బ్రహ్మాత్మ రూపాయ భద్రకంద శ్రీ వీరభద్ర స్వామి దేవత నమః. శివాయ నమః. చూపుడు కలపండి. శివాయ నమః. శివలింగాయ నమః.
ధర్మపత్ని సమేత లక్ష్మీ రామదేశాయ ఆరోగ్యాభివృద్ధిరస్తు దీర్ఘముడు బ్రహ్మాధిపతి బ్రహ్మరూపాయ నమః. పుత్రస్య నామదేశ్య బయట బాలగోత్రస్య సూర్యకృష్ణ నామదేశ్య ఓం నమః శివాయ ఆరోగ్యాభివృద్ధిరస్తు బ్రహ్మాత్మది బ్రహ్మ ధర్మపత్ని సమేత హరిప్రియ నామదేశ్య బయట బాలగోత్రస్య హరిప్రియ నామదేశ్య ఓం నమః శివాయ మహాదేవ జ్యోతిష జ్యోతిష శ్రీ నామదేశ్య ఓం నమః శివాయ మహాదేవ శంభో పాడిబాల గోత్రస్య విశ్వనాథ నామదేశ్య పాడిబాల గోత్రస్య లావణ్య నామదేశ్య అనిరుద్ధ నామదేశ్య ఓం నమః శివాయ సకుటుంబ నామదేశ్య బ్రహ్మాత్మజీ బ్రహ్మరూపాయ శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర దేవతోభ్యో నమః.
సూర్యకృష్ణ జోషిత శ్రీ జోషిత
శ్రీ మహాగణాధిపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్యప్రభ నిర్విఘ్నం దేవో శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కారం సమర్పయామి. గోత్రస్య పాడిపాల గోత్రస్య యజమానస్య శ్రీను నామదేశ్య ఓం నమః శివాయ మహాదేవ శంభో ధర్మపత్ని సమేత వెంకటలక్ష్మీ నామదేశాయ ఆరోగ్య వృద్ధిరస్తు దీర్ఘముడు బ్రహ్మాధిపతి బ్రహ్మరూపాధిపతి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
భద్రకంద శ్రీ వీరభద్ర స్వామి
మహాగణాధిపతే నమః. ఆనంద కర్పూర నీరాజనం మహాగణాధిపతే నమః.
అప్పుడు ఏం కనబడవు.
ఆనంద కర్పూర నీరాజనం నమో పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర.
దేవుడు కనబడ్డాడు, వాళ్ళే కనిపిస్తారు.
మహాగణాధిపతే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. హర మహాదేవ శంభో శంకర.
బాబు వాయింద్రుడు.
బాబు ఒకసారి వాయించండి స్వామి.
స్వామి దేవతభ్యో నమః. శుభ్రంగా తడి చేసేసేయండి. అన్నంగా తడి చేసుకుని మొత్తం పసుపు రాసండి వీరభద్రుడికి. ముళ్ళు లేకుండా తడి చేసుకోనండి. అది తర్వాత ఇది తడి చేసుకోండి. సరే. కింద కూడా, కింద కూడా. కింద కూడా రాశారా? Sorry, sorry, sorry.
బాబు గారు ఉన్నారా?
అంటే
సరే. ఇప్పుడు
అంటే తన అమ్మాయి
ఎవరైనా?
లక్ష్మి మొక్క మొదలు నెయ్యి నీళ్ళు జల్లేసి
నీళ్ళు తెస్తుంది కదా జల్లడానికి రమ్య.
అందులో కంకణాలు ఉంటాయి చూడమని.
అత్తయ్య లోపల మొక్కకైనా బయట ఎక్కువైనా?
బయట మొక్క కంట బయట.
ఎక్కడ లక్ష్మి?
గోరింట మొక్క ఉన్నాయి కదా, గోరింట
ఇడ్లీ వస్తుందా?
అట్లా అయిపోయింది, వదిలేండి.
టిఫిన్ అంటున్నాను.
టిఫిన్
వాళ్ళకి ఎత్తమంటున్నారు కదా.
అది అయిపోయిందంట.
నాకు అవమతీవమని వేడుకుంది. అతడు పరమేశ్వరుడు అన్నాడు, ఓ లోకమాత కాక్షాయిని, పిలవని పేరంటే మనకు వెళ్ళరాదు, వెళితే అవమానం పొందుతవి అని చెప్పగా అంతటి కాక్షాయిని ఊరుకోలేదండి. మనమైనా ఊరుకుంటామంటే ఊరుకుంటామండి. మా నాన్నగారు 30 సార్లు ఫోన్ చేసి మేము వెళ్ళొచ్చాము. అయితే అంతటి కాక్షాయిని పరమేశ్వరుడు మాట దూషించి, నా పుట్టింటి హాస్యం నేను మానుకుందునా, నేను వెళ్ళిపోతుందని చెప్పి అంతటి కాక్షాయిని ఆ కైలాసం నుండి ద్రాక్షారామం చేరింది. ద్రాక్షారామం చేర ప్రజాపతి కాక్షాయిని వస్తుందంటే ఎవరు మాట్లాడటానికి వీల్లేదు. ఉన్న కుమార్తెలు పిలిచాడు. కాక్షాయిని వస్తే ఎవరు కూడా మీరు మాట్లాడటానికి వీల్లేదన్నారు. అతను కాక్షాయిని వచ్చి తల్లిగారి దగ్గరికి వెళ్ళింది. తల్లిగారితో మాట్లాడకపోతే తల్లిగారు మాట్లాడలేదు. అక్క చెల్లెళ్ళతో మాట్లాడితే మాట్లాడలేదు. అప్పుడు దక్షుడి దగ్గరికి వెళ్ళింది. తండ్రి గారైన దక్షుడి దగ్గరికి వెళ్ళింది. ఓ దక్ష ప్రజాపతి, ఓ తండ్రి అని 3 సార్లు కేకార్చింది. అంతటి దక్షుడు కూడా మాట్లాడలేదు. అంతటి కాక్షాయిని ఏం చేసిందంటే, ఓ దక్ష ప్రజాపతి, నీ కూతురిగా జన్మించాను, ఇక నీ కూతురిగా జీవించను అని చెప్పి పుట్టిన ఇంట కుడిబొట్న వేలు భూమిపై రాసిందండి. ధరణి, ధరణి అనగా భూమిపై రాయగానే బొగ్గు బొగ్గు మంటలు బయలుదేరాయండి. ఆ మంటలో దూకి అంతటి కాషాయిని భస్మైనాడు. అంతటి దివ్య దృష్టితో చూస్తున్నాడు పరమేశ్వరుడు ఏం జరుగుతుందని చూసి. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేశాడంటే కుమారుడిని పిలిచాడు. ఓ కుమారస్వామి, ఓ నందీశ్వర, భుంగీశ్వర, చండీశ్వర, గణాధీశ్వరారా, ఇలా రండయ్యా అన్నాడు. కుమారులు దగ్గరికి చేరారు. ఏమయ్యా తండ్రి గారు, మమ్మల్ని పిలిచిన కారణం ఏమని అడిగారు. ఓ కుమారులారా, మీ తాత దక్షుడు ద్రాక్షారామం యజ్ఞం తలపెట్టాడు. ఆ యజ్ఞానికి వెళ్ళిన మీ తల్లి కాక్షాయిని అవమానించినాడు. ఆ పక్కన పెట్టాడు. ఆ యజ్ఞానికి వెళ్ళిన మీ తల్లి కాక్షాయిని అవమానించినాడు, అగ్నిలో దూకి భస్మయ్యినాది. మీరు వెళ్ళి మీ తాత యజ్ఞము స్వరసి దత్తము చేసి మీ తల్లి కాక్షాయిని తీసుకురమ్మన్నారు. అతని కుమారుడు దగ్గరికి చేరి, ఓ పరమేశ్వర, ఓ త్రిశూలధారి, ఓ తండ్రి, అంతటి దక్ష ప్రజాపతితో వైరమా, అది మా వల్ల కాదయ్యా అని చెప్పారు. అప్పుడు కైలాస పర్వతాన్న ఆ పరమేశ్వరుడు వీరనాట్యం చేశాడండి. ఆ వీరనాట్యం యందు ఒక జటాజుటము తీసి ఒక బండ్రాత పైకొట్టగా ఆ బండ్రాయి బడాబద్దలయ్యి దశరభని అక్కడ పుట్టాడండి. ఎర్రా కదండి, ఎర్రావారి వీరభద్రస్వామి, ఎర్ని వారి వీరభద్రస్వామి అక్కడ పుట్టాడండి. పుట్టిన వెంటనే దారుని, దారిని అనగా భూమి గిర్రం తిరిగిపోయిందట. తామర సప్రసాండ భాండములు, గోదావరులు, నదులు, సముద్రాలు కూడా బోర్మని కేకలు పెట్టేసింది అంట. అంత రౌద్రంగా పుట్టాడట ఈ వీరభద్రస్వామి. పెద్ద పెద్ద మీసాలతో, పెద్ద పెద్ద మీసాలతో తెల్లటి జుట్టుతో పుట్టాడటండి వీరభద్రస్వామి. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ వీరభద్రస్వామిని శాంతింపజేశాడండి. శాంతింపజేసి, ఓ కుమారవర్గ వీరభద్రస్వామి శాంతించవయ్యా అని శాంతింపజేశాడు. అప్పుడు మన వీరభద్రస్వామి పరమేశ్వరుని అడిగాడు, ఓ పరమేశ్వర, ఓ త్రిశూలధారి, ఓ తండ్రి, నన్ను పుట్టించిన కారణం ఏమయ్యా అన్నాడు. ఓ కుమారవర్గ, ఓ భద్రకాళి సమేత వీరభద్రస్వామి, మీ తాత దక్షుడు ద్రాక్షారామం యజ్ఞం పెట్టాడు. అక్కడికి వెళ్ళిన మీ తల్లి కాక్షాయిని అవమానించినాడు, అగ్నిలో దూకి భస్మయ్యినాది. మీరు వెళ్ళి మీ తాత యజ్ఞము స్వరసి దద్దము చేసి రమ్మన్నాడు. అప్పుడు మన వీరభద్రస్వామి పట్టిన ఆయుధములు విల్లు, వీరపలక, గజేశ్వరము, గండ్రగొడ్డలి, జలతాళ్లు, పెద్దవిల్లు, పాంకూళ్ళు, గెద్దగోలు, ఇటువంటి దశాయుధములు పట్టుకుని రుద్ర రూపమున హరహర మహాదేవ శంభో శంకర అంటూ ధ్వని పెట్టుకుంటూ బయలుదేరాడండి. కొంత దూరం వెళ్ళేసరికి ఆ వీరభద్రస్వామికి నుదుటిన చెమట పుట్టిందటండి. ఆ చెమట తీసి ఈ భూమిపై వేయగా 33 లక్షల ఈ వీరకుమారులు పుట్టారటండి. ఈ వీరకుమారులతో వీరనాట్యం చేసుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ ధ్వని పెట్టుకుంటూ బయలుదేరాడండి.
ఈయన ధ్వని పెట్టుకుంటూ ద్రాక్షారామం చేరగానే ఆ యజ్ఞం వద్ద కనిపిస్తుందటండి ఈ ధ్వని, హరహర మహాదేవని. అప్పుడు నారదుని పిలిచాడు, ఏమయ్యా నారదమునేంద్ర, నా విరోధైన ఆ పరమేశ్వరుని నామం జపిస్తున్నారు ఎవరని. ఇంకేమున్నారు దక్ష ప్రజాపతి, పరమేశ్వరుడి వరాన్ని పుట్టిన వాడు, పరమేశ్వరుడి వరాన్ని పుట్టినటువంటి వాడు వీరభద్రస్వామి. ఆ వీరభద్రస్వామి వీర సైనికులతో వస్తున్నాడు నిన్ను సంహరించడానికి అన్నాడు. అయితే ఆ దక్ష ప్రజాపతి దగ్గర ఒక శరభుడు అన్నవాడు ఒక రాక్షసుడు ఉండేవాడండి. వాడి నామేమో మనం అశరభ అంటాం. ఆ శరభుడిని పిలిచాడు ఆ రాక్షసుడిని దక్షుడు. రే శరభ, ఎవరో వీరభద్రస్వామట మన ద్రాక్షారామం చేరినాడు, నాకు అదురుగా ఉన్నది, నీవు ఎదురుగా వెళ్ళి ఆ వీరభద్రస్వామిని సంహరించమన్నాడు. ఆ శరభుడికి రెండు రెక్కలు ఉండేవండి. రెండు రెక్కలతోనూ మన ఆకాశ మార్గముగా మన వీరభద్రస్వామికి ఎదురుగా రాగా మన వీరభద్రస్వామి ఎడమ చేతనున్న జలతాళ్ళు ఆ శరభుడిగా పోసి కిందకి లాగి ఈ కుడి చేతనున్న ఈ పెద్ద పెరంగితో ఆ రెండు రెక్కలు నరికి అవే ప్రభలుగా తయారు చేశాడండి. వెంకటేశ్వర గుడి దగ్గర తెచ్చాం కదండి ప్రభలు, అవి ప్రభలుగా తయారు చేశాడు. ప్రభలుగా తయారు చేసి దక్షుడి వద్దకు వెళ్ళాడండి వీరభద్రస్వామి. రే దక్ష, నా ఎక్కి కిందరగవా, నీ కాళ్ళు కండిందును, నీ పళ్ళు పిదిమిందును, నీ కళ్ళు లాగిందును అని చెప్పి మన వీరభద్రస్వామి దక్షుడి శిరస్సు ఖండించిన వాడు. ఆ శిరస్సు హోమంలో పడిపోయిందండి. హోమంలో పడిపోయింది ఆ శిరస్సెల్లి. అప్పుడు దక్షుడు భార్య వచ్చిందండి, పశుపునీదేవి. ఓ ఈశ్వర వరపుత్ర, ఓ భద్రకాళి సమేత వీరభద్రస్వామి, నాకు ప్రతిభిక్ష పెట్టవయ్యా అని కొంగుపరిచిందండి. అప్పుడు ఈ దేవాను దేవతలు అందరూ కూడా ఆలోచించి తూర్పు మార్గంగా ఎవరైతే శిరస్సు పెట్టి పడుకుంటారో ఆ శిరస్సు కొట్టుకు రండి అని చెప్పేసి అన్నారు. కొంత దూరం వెళ్ళేసరికి తూర్పు మార్గంగా శిరస్సు పెట్టి పడుకున్న వాళ్ళు ఎవరు పడుకున్నారండి? గొర్రెపోతు పడుకుందండి. గొర్రెపోతు శిరస్సు కొట్టి ద్రక్షుని గతికారండి. బ్రహ్మదేవుని పిలిచి ప్రాణము పోశారు. అంతట భస్మైన కాక్షాయినీదేవి, అగ్నిలో భస్మైన కాక్షాయినీదేవి యమవంతుని ఎంట పుట్టిందండి పార్వతి గాని. ఆ పుట్టిన మహిమ పరమేశ్వరుడి గరిక. అంతట వీరభద్రస్వామి ఆ ద్రాక్షారామం నుండి ఈ వీరకుమారులతో ఆ ప్రభలతో అశరభ శరభ అంటూ ద్రాక్షారామం నుండి కైలాస పర్వతం చేరాడు. ఓ పరమేశ్వర త్రిశూలధారి, నీవు కోరిన కోరిక నెరవేర్చితిని, ఇప్పుడు నేను ఎక్కడున్నానయ్యా అని అడుగగా, ఓ కుమారవర్గ, ఓ భద్రకాళి సమేత వీరభద్రస్వామి, శరవణి రెక్కల నరికి ప్రభలుగా తయారు చేశావు. నీ 33 లక్షల నీ వీరకుమారులు ఉన్నారు. నీ వీరకుమారులతో ఆ ప్రభలతో అదిగో ముందుగా నరలోకమున్నది. నరలోకమునకు చేరి నీవు ఇంటింటికి వీరనాట్యము చేయించుకోవయ్యా, నిన్ను నమ్మిన వారికి అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలిగి రక్షించవయ్యా అని చెప్పగా అంతట మన వీరభద్రస్వామి ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఈ నరలోకమునకు చేరి ఇంటింటికి వీరభద్రుడై నిలిచినాడు. ఆయన నమ్మిన వారికి అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలిగి రక్షించేవాడు. ప్రళయ తల రహుద్ర వనితాకార శంభుని వరకుమార మా తండ్రి వీరభద్ర నమస్తే నమస్తే ఓం నమ శివాయ. కొద్దిసారి నిప్పుల ముందు పట్టరాండి. శ్రీ వీరభద్రేశ్వర స్వామి మీరే పట్టుకోవాలి. అశరభ దక్ష సంహార దక్ష సంహార దక్షుడి యజ్ఞంబు దక్షుడి యజ్ఞంబు తల పెట్టినంతనే తల పెట్టినంతనే బ్రహ్మదేవుని గుండె బ్రహ్మదేవుని గుండె బగ్గుమనియే బగ్గుమనియే విండిరాసురులారా విండిరాసురులారా విన్నపం ఒక్కటి బాజారు వాయించండి స్వామి. విన్నపం ఒక్కటి కలగంటి రాత్రి కలగంటి రాత్రి కళ్ళ కాదు మహిమేద పార్వతి మహిమేద పార్వతి మాయమై జననిని మాయమై జననిని యమ వంతుని యమ వంతుని ఇంట పుట్టే ఇంట పుట్టే పుట్టిన మహిమ పుట్టిన మహిమ పరమేశ్వరుడి గిరిక పరమేశ్వరుడి గిరిక గిరిక గిరిక. భద్రకాళి మీద వీరభద్రేశ్వర స్వామి దేవతోభ్యం నమః. నువ్వు కూడా పెట్టామా. శ్రీ వీరభద్రేశ్వర స్వామి దేవతోభ్యం వస్తున్నారు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర దేవతోభ్యం నమః. టవల్ పెట్టండి. శ్రీ వీరభద్రేశ్వర బాజల్ రమ్మని స్వామి. అశరభ అహావీర అహావీర శివన్ మహాదేవ శివన్ మహాదేవ సృష్టి సంరక్షణ సృష్టి సంరక్షణ అశరభ అశరభ శ్రీ విశ్వనాథుని శ్రీ విశ్వనాథుని సంఘారముగదాల్చి సంఘారముగదాల్చి దక్షయాగమనందు దక్షయాగమనందు దరుల దాల్చి దరుల దాల్చి ఆఖరి దక్షిణ లేదని పత్రి నరసింహ చర్మము, నరసింహ చర్మము.
అక్కడే.
దగ్గరలో ఉందండి.
మా కుటుంబానికి.
లేదండి.
అక్కడ
మూడో రోజు కాలం స్నానం చేయడం.
బాజాలండి.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం శంభురేశాపజగదీశానం సర్వేశానం విద్యానం భూతానం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మరూపాయ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, రుద్రాయ నమః, రుద్రలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః. శ్రీ బ్రహ్మాధిపతి బ్రహ్మరూపాయ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః.